విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరాలన్నదే సీఎం జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని ఎనిమిదో తరగతి విద్యార్థులు ఎనభై మూడు మందికి ట్యాబ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మేకపాటి పాల్గొని విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు. విద్యార్థులందరూ సాంకేతికంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ట్యాబుల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి సర్పంచ్ పావులూరు సామ్రాజ్యం, జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యులు, టౌన్ కన్వీనర్ షేక్ గాజుల తాజుద్దీన్, మండల convener C M Obul Reddy, minority director Sheikh Yazdani, విద్యా committee chairman Sheikh Hajira Begum, M P T C Shanti Lakshmaiah, Sakunalapalli sarpanch Kalluru Venkateswar Reddy, M P D O Eswaramma తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన మొదలు ఆయన చాలా చాలా పథకాలు పెట్టాడు. ఆయన పెట్టిన ప్రతి పథకము కూడా సుమారైన జనాలకి ఏమాత్రం కష్టపడకుండా ఉండే పద్ధతిలో ఆయన పెట్టిన నవరత్నం కానీ, తర్వాత పిల్లలకి పిల్లల విషయంలో అంటే మనం పిల్లల్ని కన్న తర్వాత నాలుగు సంవత్సరాల వరకు పెంచి జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తున్నట్టే ఇప్పుడు. ఎందువల్లంటే వాళ్ళు స్కూల్లో చేరింది మొదలు వాళ్ళకి సాక్సులు కానీ, షూ కానీ, బట్టలు కానీ, ఫుడ్ కానీ అన్నీ. మార్నింగ్ నేను ఈరోజు కొన్ని స్కూల్స్ పిల్లల్ని అడగడం జరిగింది, ఏమి ఎట్లా ఎన్ని గంటలకు వస్తారు మీరు స్కూల్స్ కంటే? తొమ్మిది గంటలకు వస్తాం, పన్నెండు గంటలకల్లా ఫుడ్ పెడతారు, భోంచేస్తాము, నాలుగు గంటల వరకు నాలుగు గంటలకు ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక వన్ అవరు స్టడీ అవర్స్, తర్వాత స్నానం చేస్తాం, భోంచేస్తాం, పనుకుంటాం. ఇప్పుడు తల్లి డ్యూటీ ఏమిటంటే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి స్నానం చేయించిన వారికి తల్లి తండ్రి ఆ విధంగా పుట్టిన పిల్లలకంతటికి ఆయనే తండ్రి తల్లి. ఆ విధంగా చేసిన మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏ విధంగా కూడా ఇటువంటి సీఎంని ఎవరూ ఎప్పుడూ తెచ్చుకోలేము. అంటే ఆయన చిన్న వయసులోనే సీఎం అయ్యారు. ఆయనకు దేవుడిచ్చిన గుణముతోటి ప్రజలందరినీ బ్రతికిస్తున్నారు. కనీసం యాభై సంవత్సరాల వాళ్ళంతా అందరూ చనిపోయి ఉండేవాళ్ళు. ఆయన ఆ కరోనా టైంలో ప్రతి ఒక్కళ్ళని కాపాడిండు. గారు ముప్పై మూడు వేల రూపాయలతోటి ఎనిమిదో తరగతి పిల్లలకి ఒక ట్యాబ్ ఇస్తున్నారు. అంటే మా మేము కూడా మా పిల్లలకి ఎనిమిదో తరగతిలో మాత్రం కొన్ని వాళ్ళ వాళ్ళకి అసలు నా నాకు తెలియలేదు, మా పిల్లలకే తెలియలే. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఎనిమిదో తరగతి పిల్లలకి ఇటువంటి ముప్పై మూడు వేల రూపాయలు ఒక ఇన్స్ట్రుమెంట్ ఇస్తున్నప్పుడు నేను అదే చెప్పాను స్కూల్ మేనేజ్మెంట్కి, తల్లిదండ్రులను కూడా పిలవండి. మరి అది ఎట్లా పొరపాటున జరిగింది, పిలవలేకపోయారు. సరే, మొత్తానికి ఈరోజు ఇక్కడ ఎనభై ఆరు మందో ఎంతమందో ఎయిత్ క్లాస్ పిల్లలు ఉన్నారంట. వాళ్ళకి అందరికీ ఎనభై ఆరు మందికి కూడా ఈ ట్యాబ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అంటే ఇటువంటి విషయాలలో ఏ ఫ్యామిలీలో కూడా, అంటే మీడియం ఫ్యామిలీస్లో కాదు, సుమారైన వాళ్ళకు కూడా ఎవరికి ఈ ట్యాపులు ఇచ్చేది, ట్యాపులు కొనిచ్చాలా అనేది కూడా ఎవరికి ఐడియా లేదు. అటువంటి ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. అటువంటి ముఖ్యమంత్రి గారికి మనం ఏమి చేసుకున్నా ఆయన రుణం తీర్చుకోలేం. ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్లు ఎలక్షన్లు వస్తున్నాయి, ఏప్రిల్ మేలో జరుగుతాయి ఎలక్షన్లు. మనం ఏమి చేసినా ఆయన రుణం తీర్చుకోలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అది మనసులో పెట్టుకోండి. ఆయన రుణం తీర్చుకోవాలంటే ఆయనకు ఓటు వేసి ఆయన్ని మళ్ళా సీఎం చేసుకున్నాము అంటే మన పిల్లల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ అన్నీ చాలా సక్రంగా ఉంటాయి. కాబట్టి ఆలోచించండి జాగ్రత్తగా. ఎవరో ఏదో చెప్పినట్టు పొరపాటు మాటలు లాస్ట్ ఎలక్షన్ ముందు రోజు ఏదో చెప్తుంటారు. ఆ మాటలు వినకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేదానికి అందరూ ప్రయత్నిస్తారని ఆశిస్తున్నా.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.